మానవుని జీవనశైలిలో మార్పుల కారణంతో ముప్పై సంవత్సరాలు దాటితే బీపీ, షుగర్ వస్తున్నట్లు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహబంధం Elite three twenty B Jersey programme chairperson Lion Doctor V Subrahmanyam తెలిపారు. రాష్ట్రంలో ఏటా ఇరవై మూడు లక్షల మందికి బీపీ, పన్నెండు లక్షల మందికి షుగర్ వస్తున్నట్లు ఇటీవల ఎన్సీడీ స్క్రీనింగ్ సర్వేలో తెలిసిందన్నారు. రాష్ట్రంలో అత్యధిక కేసులు మెదక్, నిర్మల్, కామారెడ్డి, నల్గొండ జిల్లాలో ఉన్నట్లు తెలిపిందన్నారు. మారుతున్న కాలానుగుణంగా వచ్చిన కొత్త కొత్త వంటలు, వాటిని రుచి చూస్తూ రోగాల బారిన పడాల్సి వస్తుందని తెలిపారు. ప్రపంచ డయాబెటిక్ దినోత్సవం సందర్భంగా శివంపేట మండలంలోని మగ్దుంపూర్ గ్రామంలో డయాబెటిక్ పై అవగాహన కార్యక్రమం బుధవారం నిర్వహించడం జరిగింది. ఇందులో పలువురికి వైద్య పరీక్షలు చేసి రోగ నిర్ధారణ చేయడం జరిగింది. దీంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేయడం, పాఠశాల విద్యార్థులకు బాలల దినోత్సవం సందర్భంగా బిస్కెట్లు, నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం మంజుల, కృషి విజ్ఞాన సంస్థ చైర్మన్ లక్ష్మీకాంతరావు, మాజీ సర్పంచ్ అశోక్, రామకృష్ణ తదితరులు ఉన్నారు.
తెలిపింది. మారుతున్న కాలా కాలానుగుణంగా వచ్చిన కొత్త కొత్త వంటలు, వాటిని రుచి చూస్తూ రోగాలను బారిన పడుతున్నాం. దాంతో పాటు వ్యాధులు పెరుగుతున్నాయి. కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి వ్యాధులు వస్తున్నాయి. పాతకాలంలో పా- ఓకే, వీడియో అయిపోయిందా? తీసుకోండి. ఒక్క డ్రాప్ టచ్.